హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో జూన్ మొదట వారంలో వర్షాలు ఉంటాయని మనం ఇప్పటికే క్లియర్ కట్గా వారం రోజుల నుంచి చెప్తున్నాం. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు అయితే జూన్ మొదటి వారంలో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ వీడియోలో జూన్ మొదటి వారంలో రాయలసీమలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. రాయలసీమ అంటేనే గుర్తుకొచ్చేది కరువు, రాయలసీమ అంటేనే గుర్తుకొచ్చేది వలసలు, రాయలసీమ అంటేనే గుర్తుకొచ్చేది ముఖ్యంగా వలస వెళ్ళే రైతులు, అలాగే బీడు భూములు. మరి అలాంటి రాయలసీమలో ఈ సంవత్సరమైనా కానీ వరుణుడు కరుణిస్తాడా? వరుణుడు కరుణించి రాయలసీమ రైతుల్ని పూర్తిగా కూడా పులకరింపజేస్తాడా? వాన జాడ కోసం గత సంవత్సర కాలంగా కళ్ళు ఆర్పకుండా ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న రాయలసీమ రైతులని ఈ సంవత్సరమైనా కానీ కాటు వేయకుండా వరుణుడు కరుణిస్తాడా? వరుణుడు కరుణించి రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు కానీ, చెరువులు కానీ, అలాగే గుంటలు కానీ అన్నీ సస్యశ్యామలం చేస్తాడా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. మనం చెప్పిన విధంగానే నాలుగు నెలల క్రితం అయితే చెప్పడం జరిగింది. రాయలసీమలో సంవత్సరం క్రితం నుంచి కూడా వర్షాలు లేవు, వలసలు ఎక్కువైపోయాయి. అలాగే పూర్తిగా కూడా రైతులందరూ కూడా కనుమరుగవడం జరిగింది. చుక్క నీరు పడితే చాలు ఒక పండగ వాతావరణం అయితే గత సంవత్సర కాలంగా రాయలసీమలో అయితే నెలకొంది. కానీ ఈ సంవత్సరం పూర్తిగా కూడా మారబోతుంది. జూన్ మొదటి వారం నుంచి కూడా వర్షాలతో వరుణుడైతే రాయలసీమను పూర్తిగా కూడా కరుణించబోతున్నాడు. రాయలసీమలో ఇరవై నెలలుగా నిండని, ఇరవై నెలలుగా ఒక్క గేటు కూడా పూర్తిగా ఓపెన్ అవ్వని శ్రీశైలం ప్రాజెక్టు గేటు జూన్ నెల లేదా జూలై నెలలో ఈ సంవత్సరం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో పూర్తిగా కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు గేటు ఇరవై నెలల తర్వాత ఈ సంవత్సరం జూన్ నెలలో లేదా జూలై నెలలో పూర్తిగా కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక పూర్తిగా కూడా రానున్న వారం పాటు రాయలసీమ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు అయితే ముఖ్యంగా జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో కనీసం మూడు రోజులు సాయంత్రం సమయంలో కనీసం మూడు రోజుల నుంచి ఐదు రోజుల మధ్య వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి, అలాగే కడప జిల్లా, అలాగే అనంతపురం జిల్లాలో కూడా భారీ వర్షాలు కొన్ని చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని మేఘాలు ఉండే అవకాశం ఉంది, కానీ వర్షాలు ఉండకపోవచ్చు. Maximum seventy to ninety percent ప్లేసెస్లో ఈసారి తప్పకుండా రాయలసీమలో జూన్ మొదటి వారంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. గత సంవత్సరం వరుణుడు కాటేస్తే ఈ సంవత్సరం వరుణుడు కరుణించబోతున్నాడు. ఈ సంవత్సరం పూర్తిగా కూడా వర్షాలతో రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు కానీ, అలాగే చెరువులు కానీ, గుంటలు కానీ, అలాగే కాలువలు కానీ అన్నీ కూడా ఎక్కువ ప్రాంతంలో ఎక్కువ జిల్లాల్లో నిండు కుండలా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం రాయలసీమలో పూర్తిగా కూడా సాగుకి అనుకూలంగా అయితే వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. అలాగే పూర్తిగా కూడా వరుణుడైతే రాయలసీమని పూర్తిగా కూడా కరుణించబోతున్నాడు. రాయలసీమను కరుణిస్తే ముందు ఆనందపడేవాడిని నేనే. ఎందుకంటే నేను పుట్టింది కోస్తాంధ్రలో, ఉంటుంది తెలంగాణలో. అయినా కానీ నన్ను కానీ నన్ను నా ఛానల్ని కానీ అభిమానించింది ముప్పై మూడు వేల మంది ఉంటే కనీసం పదిహేడు వేల మందికి పైగా రాయలసీమ వాళ్ళే ఉన్నారు. వాళ్లకు సంవత్సర కాలంగా వర్షాలు లేకపోయినా కానీ నన్ను అభిమానించారు, ఆదరించారు. మరి అలాంటి వాళ్లకు వర్షాలు లేకపోయినా కానీ అభిమానించి ఆదరించిన వాళ్లకు వర్షాలు పడితే ముందుగా సంతోషపడాల్సిన వాళ్ళలో ముందు వరుసలో నేను ఉంటాను. ఈ సంవత్సరం తప్పకుండా మీ అందరికీ కూడా అందరికంటే కూడా మెరుగైన అప్డేట్స్ ఇస్తాను. తప్పకుండా మీకున్న ప్రాజెక్టులు, చెరువులు అన్నీ కూడా, కాలువలు అన్నీ కూడా ఈ సంవత్సరం నిండబోతున్నాయి. అలాగే జూన్ మొదటి వారంలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అందరూ కూడా రెడీగా ఉండండి. వరుణుడు పూర్తిగా కరుణించడంతో రాయలసీమ మొత్తం కూడా ఈ సంవత్సరం సస్యశ్యామలం అవబోతుంది. Thank you అండి.